ఇప్పుడు ఇంకో మాట, కొందరికి పెద్ద పెద్ద పదవులు వస్తాయి, అనుకోకుండా వస్తాయి. ఆ పదవికి చేరగానే అహంకారం కమ్మేస్తుంది. ఆ అహంకారంతో పెద్దవాళ్ళని పూజ్యులను కూడా అవమానించి మాట్లాడతాడు. అటువంటి వాడు పదవి నుంచి 3 రోజుల్లో దిగిపోతాడంతే లెక్క. మనకి పదవి వచ్చింది కదా అని ఊళ్ళో పెద్దవాళ్ళని, దేశంలో పెద్దవాళ్ళని అవమానిస్తూ మాట్లాడకూడదు. అత్యున్నత పదారూఢక పూజ్యాన్నైవావమానయేత్. అత్యున్నత పదారూఢక పూజ్యాన్నైవావమానయేత్. నహుషో శక్రతామేత్య నహుష శక్రతామేత్య చ్యుతో అగస్త్యావమాననాత్. నహుష శక్రతామేత్య చ్యుతో అగస్త్యావమాననాత్. ఎంత ఉన్నతమైన పదవి మనని వరించినా సరే పూజ్యులని పెద్దలని అవమానించి మాట్లాడద్దు, వాడెంత వీడెంత అని. అది ఈ మనిషి పదవికి ఎసరు పెట్టేస్తుంది. ముఖ్యంగా ఏ రంగంలో మనం ఉంటున్నామో ఆ రంగంలో పెద్దలను అవమానించి మాట్లాడద్దు. రాజకీయం సహా అన్నిటికీ ఇది వరిస్తుంది. రాజకీయ రంగంలోనే మనకంటే విశేష అనుభవం కలిగిన వ్యక్తులను అవమానించి మనం మాట్లాడకూడదు. ఒకవేళ ఆ వ్యక్తులు ఏదో తప్పుడు ఆలోచన చెప్పారంటే దూరంగా పెట్టేయి, తిట్టడం ఎందుకు, దూరంగా పెట్టేయి, మాట్లాడకుండా దూరంగా పెట్టేయి. తిడుతూ ఉంటే అలాగా అక్కడి నుంచి వాళ్ళు రెచ్చిపోతారు, లేనిపోని గొడవలండి. దానివల్ల వీరి పదవికే నష్టం వస్తుంది ఖచ్చితంగా. ఈ అహంకారం ఎక్కడొక్కడ దెబ్బ కొట్టేస్తుంది. ఎందుకంటే ఈ అహంకారంతో మాట్లాడేవాడు ఎక్కడికి వెళ్ళినా అదే అంటాడు. నక్క ఒక చోట ఓడ వేసి ఇంకో చోట గౌరీ కళ్యాణం పాడదు, ఎక్కడైనా ఓడ వేస్తుంది, దాని లక్షణం అది. అహంకారంతో మాట్లాడేవాడు దేవుడి గుళ్ళో కూడా అదే మాట్లాడతాడు, వెంటనే దెబ్బ కొట్టేస్తాడు, తిరుగుండదు ఇంకా. అందుకని అత్యున్నతమైన పదవిలో మనం ఉన్నప్పుడు పూజ్యులని అవమానించి మాట్లాడకూడదు. దానికి ఉదాహరణ ఏమిటంటే, పూర్వం నహుషుడు అని చక్రవర్తి ఉన్నాడు. ఆయన కథ భారతంలో కూడా వస్తుంది. ఆయన 100 యజ్ఞాలు చేశాడు, చేయవలసిన తపస్సు చేశాడు, ఇంద్ర పదవి కోసమే చేశాడు, వచ్చింది. ఇంద్ర పదవికి లెక్కేమీ లేదు. ఎవరైనా 100 యజ్ఞాలు చేస్తే ఆ తపస్సు పూర్తయితే అప్పుడున్న ఇంద్రుడిని దింపి ఈయనకి ఇచ్చేస్తాడు. ఇంద్ర పదవికి పదవీ కాలం అనేది లేదు. ఉంటే 50 ఏళ్ళు ఉంటాడు, లేకపోతే 5 రోజుల్లోనే దిగిపోతాడు ఇంకోటి చేసేవారికి. అందుకనే ఇంద్రుడు ఎప్పుడు వీళ్ళెవరో తపస్సులు చేస్తుంటే అడ్డం పంపిస్తూ ఉంటాడు. ఆయనకి అది కనీసం మన రాజకీయ నాయకులే కదా, 5 ఏళ్ల వరకు ఏ గొడవ లేదు, వీళ్ళే అదృష్టవంతులు ఇంద్రుడు కంటే. ఇంద్రుడికి 5 నిమిషాలు కూడా అవకాశం లేదు. ఎప్పటికప్పుడు చూసుకోవాలి. నహుషుడు చేశాడు, మొత్తం మీద ఇంద్రుడికి దొరకల. ఆయన మహాతపస్సులు చేశాడు, యజ్ఞాలు చేశాడు, ఆయనకి స్వర్గలోకాధిపత్యం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైంది తెలుసా? స్వర్గానికి వెళ్ళాడు, పదవీ ప్రమాణ స్వీకారం చేశాడు. అంతటితో సంతృప్తి పడచ్చు కదా. ఇంద్రుడు ఓడిపోయాను కదా, పదవి పోయింది కదా అని ఈయన మళ్ళీ ఆయన తలపడతాడేమో రహస్యంగా ఎక్కడో దాక్కున్నాడు. శచీదేవిని కూడా బంధువుల ఇంట్లో పెట్టాడు.
ఈయన శచీదేవి గురించి విన్నాడు. శచీదేవి అంటే సాక్షాత్ అమ్మవారు. ద్రౌపదీదేవి, శచీదేవి వీళ్ళందరూ ఒక అవతారమూర్తుల కింద లెక్క. పులోమజార్చిత అంటారు లలితా సహస్రాల్లో. పులోమజ అంటే శచీదేవి. శచీదేవి తండ్రి పేరు పులోముడు. ఆవిడ మహాతపస్విని. ఈయనకి ఆవిడ గురించి, ఆవిడ సౌందర్యాన్ని గురించి విన్నాడు. ఇంద్రపదవి వచ్చిందంటే ఇంద్రుడి పెళ్ళాన్ని నాకు పెళ్ళాం కావాలన్నాడు. ఇది ఎక్కడే ఆలోచన, ఏ రాజ్యాంగంలో ఉండదు ఇది. పదవంటే నీకు ఇస్తారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులంతా నీ కుటుంబం అవుతారా? కాబట్టి కారణం ఆవిడ అందంగా ఉంది. శచీదేవి నాతో కాపురం చేయాల్సిందే, నాకు భార్య కావాలన్నాడు. ఇంద్రుడు ఇక్కడ లేడు ఆవిడని రక్షించడానికి. అప్పుడే శచీదేవి దారి తొరక్క చతుర్భుజే చంద్రకళావతంసే కుశోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. నా భర్త దగ్గర లేడమ్మా, అమ్మా నా సౌభాగ్యం పోతోంది, ఈ దుర్మార్గుడు నన్ను మానభంగం చేసేలా కనపడుతున్నాడు, నన్ను రక్షించకపోతే నువ్వెవరో. నా అమ్మవారి ముందు నిలబడి ప్రార్థన చేసింది. ఈ దయనీయ జీవునకు ఎన్ని పరీక్షలు పెట్టెదమ్మ, ఈ దయనీయ జీవునకు ఎన్ని పరీక్షలు పెట్టెదమ్మ, నీ ఆదరణమ్ము నమ్ముకొని హాయిగా కాలము సాగజేయు నాపై దయమాలినావే, నీ ఆదరణమ్ము నమ్ముకొని హాయిగా కాలము సాగజేయు నాపై దయమాలినావే, ప్రతిభారహితుండను గెల్వలేను, ప్రతిభారహితుండను గెల్వలేను, నీ పాదము చూచి వ్రాసెదను, నీ పాదము చూచి వ్రాసెదను, ప్రక్కన నీవే పరీక్ష వ్రాయుమీ. నా జీవితంలో నాకే బాధలు ఎదురైనప్పుడు నేనే అమ్మవారితో చెప్పుకున్న పద్యం ఇది. శచీదేవికి మనకి మీకు ఏమీ తేడా ఉండదు, ఎవరైనా ఒకటే. నాకే కఠిన పరీక్ష ఎదురైతే, పరీక్ష మీద పరీక్ష ఎదురవుతుంటే ఎప్పుడో 10 ఏళ్ల క్రితమో 15 ఏళ్ల క్రితమో తట్టుకోలేక, అమ్మా ఈ దయనీయ జీవనకు ఎన్ని పరీక్షలు పెట్టేదమ్మా, నీ ఆదరణమ్ము నమ్ముకొను హాయిగా కాలము సాగజేయు నాపై దయమాలినావే, ప్రతిభారహితుండను గెలవలేను. ఏదో ఎంఏ బిఏ ఎంఫిల్ పిహెచ్డి అంటే గెలుస్తావమ్మా, జీవితంలో పరీక్షలు గెలవడం చాలా కష్టం. ప్రతిభారహితుండను గెలవలేను, నీ పాదము చూచి వ్రాసెదను, ప్రక్కన నీవ పరీక్ష రాయమి. పరీక్ష బల్ల మీద ఎప్పుడు కనీసం ఇద్దరు విద్యార్థులు ఉంటారు కదా. మా నాన్నగారు పుత్ర వ్యామోహంతో ఓ మాట చెప్పేవారు సరదాగా, ధర్మమైనా కాకపోయినా సరే, నీ పక్కన బాగా తెలివైన వాడు పడేలా చూసుకోరా అనేవారు. అది ఎలా సాధ్యమో నాకు తెలియదు, కానీ ఆయన పుత్రప్రేమ అంతే. నీ పక్కన బాగా తెలివైన వాడు పడేలా చూసు, ఎందుకు నాన్నగారు అంటే వాడు కాస్త చెయ్యెత్తితే నువ్వు చూసుకోవచ్చు కదా అనేవారు. పాపం పిల్లాడు పరీక్ష పాస్ అవ్వడమే కావాలి ఆయనకి, మిగిలిన అనవసరం. మేము నవ్వుకునేవాళ్ళం, తండ్రి ప్రేమ ఎలా చెబుతున్నాడు. అంచేత ఆ మాట నాకు గుర్తొచ్చి అమ్మవారితో చెప్పినప్పుడు నేనేమన్నాను అంటే, పక్కన నువ్వు పరీక్ష రాయమ్మ, వాడు వీడు ఎందుకు, హాల్ టికెట్ నెంబర్ నీదే వేసుకో, నీ పాదము చూచి వ్రాసేదని. జీవితం అంతా మనం ఈ పరీక్షలో నెగ్గాలి అంటే నాకదీధితి సంచన్న నమజ్జన తమో గుణ.
ఆ కాలి గోళ్ల కాంతులు మన హృదయం మీద ప్రసరించేలాగా అమ్మవారిని దర్శిస్తే ఈ కష్టాలు లెక్క, ఈ పరీక్షలు లెక్క. మీకు ఆశ్చర్యం కలగచ్చు, కానీ ఎప్పుడో 20 ఏళ్ల క్రితం నేను దండం పెడితే నెల రోజులు తిరగకుండా నా కష్టం మాయమైందండి. దైవం సత్యం, భగవత్ కరుణ సత్యం. నెల రోజులు తిరగకుండా నాకు ఇవ్వవలసిన ధైర్యాన్నంతా నీ వెనకాల నేనున్నాను, నీకెందుకురా, నువ్వు వెళ్ళమంది ఆవిడ. ఒక పద్యం, ఒక ప్రార్థన అంత అనుగ్రహం కురిపిస్తుంది. పద్యమా గద్యమా కాదండి, హృదయంలోంచి రావాలి, చీల్చుకుని రావాలి, మనదై రావాలి, మన సొంతమై రావాలి. అవి కన్నీళ్ళైనా పర్వాలేదు, కావ్యాలే కావక్కర్లేదు. కన్నీళ్ళైనా పర్వాలేదు, కావ్యాలు కావక్కర్లా. అందరూ నాకు మళ్ళీ పద్యాలు చెప్పలేకపోవచ్చు, అందరూ నాకు మళ్ళీ ఏడవగలరుగా. ఏడవడానికి ఏం కవిత్వం అక్కర్లేదు, పాండిత్యం అక్కర్లేదు. హృదయపూర్వకంగా అమ్మవారి ముందు ఏడవడానికి భేషజం దేనికండి? పూజలు, అర్చనలు, అభిషేకాలు కాదండి. అమ్మవారి ముందు కన్నీళ్లు పెట్టుకోవాలి. కష్టం వస్తే కన్నీళ్ళు, అమ్మా నేను తప్పు చేయలేదమ్మా, నాకెందుకు ఇది అంటే తొలగిస్తుంది ఆవిడ. మనమే తప్పు చేస్తే ఒప్పుకోవాలి. ఒప్పు చేశానమ్మా, చేపల్యం కొద్దీ చేశాను, పిచ్చితనం కొద్దీ చేశాను, తల్లి క్షమించి ఇంకెప్పుడూ చేయను. ఆ ఇంకెప్పుడూ చేయను అనే దానికి కట్టుబడి ఆవిడ పాదాలు పట్టుకుంటే తొలగిపోతుంది కష్టం, చేసినా సరే తొలగిపోతుంది. ఈ కర్మలు ఫలాలు ఇవన్నీ భగవంతుని ముందే నిలబడవు, మనం మామూలుగా అనుకునేవి కానీ. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం ఇవన్నీ ఎంత. ద్రోణాచార్యుడు, అశ్వత్థామ ఎందుకు ఆ కష్టాలు అనుభవించారంటే వాళ్ళు భగవంతుడిని అంతగా నమ్మి చేయలేదు, వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసమే చేశారని. మనం చేయవలసేదే శచీదేవి చేసింది. వెంటనే ఆవిడకి వెలిగింది ఒక ఫ్లాష్. రమ్మనండి వాడిని, ఒక షరతు చెప్పండి, నేను తప్పకుండా వాడిని పెళ్లి చేసుకుంటాను. వెధవకి ఇంద్ర పదవి వస్తే ఇంద్రుడు భార్య కూడా కావాలా? ఏ రాజ్యాంగంలోనైనా ఉందా ఇది? నేను చెప్తా గుణపాఠం, రమ్మనండి. సప్తఋషులు మోసేటువంటి పల్లకీలో రావాలి. కశ్యపాత్రి, జమదగ్ని, భరద్వాజ, విశ్వామిత్ర, వశిష్ఠులు అంటే ఆ కాలంలో సప్తఋషుల పట్టికలో అగస్త్యుడు ఉండేవాడు. అగస్త్యుడు, మరీచి మొదలైన మహర్షులు ఉండే పల్లకిలో రావాలి నా దగ్గర. అలా వస్తే కుదురుతుంది. దానికేమీ అని ఇప్పుడు అహంకారంతో ఉన్నాడు కదా, సప్తఋషుల్ని పిలిచి పిలవండి, నన్ను పల్లకీలో శచీదేవి మందిరానికి తీసుకెళ్ళండి. వాళ్ళు శపించవచ్చు, కానీ సప్తఋషులు ఏమనుకున్నారు అంటే వీడికి యోగం ఎలా ఉందో అలా జరుగుతుంది, మనం పని దేవేంద్రుడు ఏది చెప్తే అది చేయడం ఋషులకు కూడా కర్తవ్యం అండి. దేవేంద్రుడు అంతటి పీఠంలో ఉంటాడు, దేవేంద్రుడు చెప్పిన పని ఋషులు కూడా చెయ్యాలి. మనం ఆయన దగ్గర ఉన్నాం, ఆయన చెప్పిన పని చెయ్యాలి కదా, చేద్దాం. మనకి ఇందులో పల్లకీలో కూర్చున్నవాడు మనిషా, పిల్ల, కుక్క మనకు అనవసరం. మనం అమ్మవారు కూర్చుంది అనుకుందాం, సాక్షాత్తు లలితా పరమేశ్వరి అనుకుని చేద్దాం. ఆయన అగస్త్య మహర్షి సహా, కశ్యప మహర్షి సహా ఇలాంటి పెద్ద పెద్ద మహర్షులందరూ ఏడుగురు వచ్చి ఆ పల్లకీని మోశారు. మోస్తూ ఉంటే ఈయనకు మనస్సులో ఎవరున్నారు? పల్లకీ లేదు, మహర్షులు లేరు, శచీదేవి ఉంది. చీకటి పడిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. మోహంలో ఉన్నవాడు ఇలాగే ఉంటాడు. తొందరగా నడవండి, తొందరగా నడవండి అనడానికి సంస్కృతంలో ఏమంటారంటే వీడి కర్మకాలి సర్ప అంటారు. సర్ప అంటే నడు, move move, quick quick move, quick move, తొందరగా నడు, తొందరగా నడు అనడానికి సర్ప అంటారు. సర్ప అని ఎడమకాలుతో అగస్త్యుణ్ణి తన్నాడు. ఆయన పల్లకి కింద బారాసి సర్పోభవ అన్నాడు. వాడు పామయ్య తెచ్చాడు, కిందకు వచ్చాడు. శచీదేవి అవకపోగా కొండ చిలువయ్యాడు.
ఆ కృతయుగంలో పడ్డ ఈ పెద్ద మనిషి ద్వాపర యుగంలో పాండవ వనవాసంలో భీముడు మళ్ళీ అరణ్యంలోకి వచ్చినప్పుడు దారి తప్పితే అప్పుడు కొండ చిలువగా ఆయన చుట్టుకున్నాక మళ్ళీ ధర్మరాజు అక్కడికి వచ్చి నహుషుడు వేసిన ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పే వరకు నహుషుడికి విముక్తి లేదు, భీముడికి విముక్తి లేదు. ఇది పురాణ కథ, మన జీవిత కథ. నిజం చెప్పాలంటే పాప ఫలాలు ఇలా ఉంటాయి, అహంకార ఫలాలు ఇలా ఉంటాయి. అందుకని చెబుతున్నాడు క్షేమేంద్రుడు, ఉన్నత పదవిలో ఉన్నాం కదా అని మహర్షులని, పూజ్యులని, పెద్దవాళ్ళని, ముఖ్యంగా మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో ఉన్నవాళ్ళని తూలనాడి మాట్లాడకండి. సంగీతంలో ఎవరో ఒక గొప్పవాడు కావచ్చు, పెద్ద పెద్ద బిరుదులు వచ్చు, బాలమురళీకృష్ణ నా ముందు ఎంత అంటే అలాగా ఆయన అవమానించడం కాదా? ఆయన ఎంత కష్టపడి ఆ స్థాయికి వెళ్ళాడు. ఆయన పెద్దవాళ్ళ గురించి మనం మాట్లాడే విధానం అదే. ఒకవేళ ఎవరన్నా ఈయనంతటి వాడండి అన్న వారి ముందు నేనంత అనాలి, కనీసం నోటి మాటకైనా అనాలి కదా. అంచేత మనం ఏ రంగంలో ఉన్నామో ఆ రంగంలో ఉన్న పెద్దవాళ్ళను తూలనాడి వారెంత వీరెంత అంటే పడిపోవడం ఖాయం. రాజకీయం సహా అన్నిటికీ వర్తిస్తాయి. ఇంతకంటే చెప్పాల్సి.